పాలమూరుకు మరో ఘనత దక్కింది. నారాయణపేట జిల్లా దామరగిద్దకు చెందిన దాసరి కొండప్పకు పద్మశ్రీ అవార్డు రావడంతో ఉమ్మడి జిల్లా వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వయోభారం ఉన్నా తన కళను కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ రెండేళ్లలో పాలమూరుకు చెందిన ఇద్దరు వ్యక్తులకు పద్మశ్రీ అవార్డు రావడం ఈ ప్రాంతం ఘనతగా చెప్పుకోవచ్చు. 2022లో నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం ఆవుసలికుంటకు చెందిన దర్శనం మొగులయ్యకు పద్మశ్రీ అవార్డు వచ్చింది. మొగులయ్య కిన్నెర, కొండప్ప బుర్రవీణ కళాకారులు. ఇద్దరూ వైవిధ్య వాయిద్యాలను ఉపయోగించేవారే. ఈ కళను పూర్వీకుల నుంచి నేర్చుకున్నారు. బుర్రవీణ వాద్య కళాకారుడు దాసరి కొండప్ప స్వస్థలం నారాయణపేట జిల్లా దామరగిద్ద. ఆత్మతత్వం, జ్ఞానతత్వానికి సంబంధించిన పాటలు ఎక్కువగా గానం చేస్తారు. రామాయణం, మహాభారతం, హరిశ్చంద్ర పాటలతో పాటు పలు పౌరాణిక గాథలను వీణ వాయిస్తూ చెబుతారు.
గోవింద నారాయణ రామకృష్ణ గోవింద నారాయణ రామకృష్ణాయని ప్రేమతో పిలచినప్పుడు మోమైన
బుర్రవీణను వాయించుకుంటూ కథలు చెబుతున్న వారిలో ప్రస్తుతం దాసరి కొండప్ప ఒక్కరే ఉన్నారు. గతంలో దూరదర్శన్లో ప్రదర్శనలిచ్చారు. దాసరి కొండప్ప తల్లిదండ్రులు వెంకప్ప, వెంకటమ్మ. కొండప్ప బుర్రవీణను తానే తయారు చేస్తారు. బలగం సినిమాలో అయ్యో శివుడా ఏమాయే పాటను పాడినట్లు చెప్పారు. మహబూబ్ నగర్లోని కస్తూర్బా పాఠశాల విద్యార్థులకు బుర్రవీణపై శిక్షణ ఇచ్చారు. ఇప్పుడు కొందరికి నేర్పిస్తున్నారు. పేద కుటుంబం నుంచి వచ్చిన కొండప్ప ఏదైనా పండుగలు జరిగినప్పుడు బుర్రవీణ వాయించడం ద్వారా వచ్చే కొద్దిపాటి డబ్బులతోనే జీవిస్తున్నారు.
నాగస్వారము పాట నాగన్న కెరుక ఎరుక ఆ వనము శృంగారము కంప గూట్ల బండే కాకి మెరుక జ్ఞాని కెరుక. ఎదుగాదొచ్చాను సీతాను హనుమంతుడు. ఆహా తేరు పుష్ప హనుమంతుడు ఎదుగాదొచ్చాను సీతను. ఆ నా పేరు బుర్రవీణ కొండప్ప సార్. నా పేరు అది దామరగిద్ద, నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం. నా పేరు బుర్రవీణ కొండప్ప అంటారు. మేము కళాకారులము. మేము మా బుర్రవీణ మీద మేము పాటలు పాడతాము, జ్ఞానతత్వాలు పాడతాము, ఏమంటావు ఆత్మతత్వాలు పాడతాము, ఇక కొన్ని ఆట పాటలు పాడతాము, కొన్ని సంగీతం. మాది బుర్రవీణ సంగీతం. కాయకు 3 తంతెలు వేస్తాం. 3 తంతెల మీద గజల కర్రతో కొడతాం. కొట్టి మేము సంగీత పాట పాడతాం. పాట పాడి ఇక ఇట్లా పులగ్రామాలకు పోతుంటాము. అప్పుడప్పుడు ఊర్లో పోంటి తిరుగుతుంటే అక్షయ పాత్ర జోలి ఉండదు మాకు. ఇండ్ల పోంటి బిచ్చాంతరం చరించి గింజలు బత్తేము దుడ్లు అడుకొచ్చుకొని మా కుటుంబం బతికించుకుంటాము. ఇప్పుడు ఒక 10 సంవత్సరాల ఊర్లో కూడా కాయకం విడిచిన ఏమో ఇదే ఎప్పుడన్నా పులగ్రామంలో పిలిస్తే హైదరాబాద్, గుంటూరు, మహబూబ్నగరు ఇక్కడ పోతున్నా. ఇంతవరకు ఇట్లా నడిచి నరేంద్ర మోడీ ఇక ఢిల్లీకి రమ్మని చెప్తున్నాడు, అవార్డు ఇస్తాడంట, పోవాల్సింది అన్నాడు. ఫోన్ చేస్తాడో, ఫోన్ చేసినప్పుడు పోవాలి.
నీకు అవార్డు రావడం.
మంచిగా ఉండదు సార్, మంచిగానే ఉంటుంది. అవార్డు రావచ్చుకోమంటే అవార్డు రావాలంటే మామూలు పని కాదు. మంచిగానే వాళ్ళ గొప్పితార్థమైతేనే ఇస్తారు, కానీ అందరికి ఇస్తారా? అందరికి ఇవ్వాలంటే 250 మంది కళాకారులు ఉన్నారు, ఎవరికి ఇచ్చలేరు. సర్టిఫికెట్లు కూడా ఇచ్చలేరు. ఏమంటారు, మంచిగా రికార్డు తెచ్చినామంటారు. రికార్డు మంచిగా తెచ్చినావు కొండప్ప, ఇంతవరకు రికార్డు ఎవరు తెచ్చలేకుండ్రి, నువ్వు ఎక్కడో ఉండి ఆగుపడనటువంటివి కానీ ఊరికి మంచిగా రికార్డు తెచ్చినావు అంటారు. ఇక బతుకు తెరువు అంటే గిట్లే. ఇక పులగ్రామంలో ఉన్నప్పుడు పోతా కదా, ఇక ఎన్నో అన్నో ఇస్తారు పైసలు, దాని మీదనే అట్లనే కాలక్షేపణ చేస్తాము. ఉపాయం అంటే ఇక పిల్లగానికి నేర్పాలి. నేర్పుతాను, కొన్ని నెలలు బతికితే వాడిని జర ప్రాక్టీస్ చేపిస్తా, నేర్పుతా. జర ఏమంటే ఇంకా చిన్న వయసులో ఉన్నాడు, జర సాలే పోతున్నాడు, నాలుగు సాలే నేర్చుకొని మన్మడు సాలే నేర్చితే ఏదైనా బుక్ చూసుకొని కూడా పాటలు నేర్చుకుంటారు. ఇది బుర్రవీణ అంటే ఒక వారం ఒక నెల లోపల వానికి ప్రాక్టీస్ చేపిస్తా. మీ టీవీలు చూస్తారు, దానివల్ల అన్ని సప్త వాయిద్యములు ఉంటాయి కదా, దాన్ని చూసి కూడా కొన్ని మంచిగా వాయిస్తారు, కొంచెం మడతలు కూడా తిప్పుతారు, మంచిగా కొడతారు బుర్రవీణ. అందుకొరకు వానికి దారపోయాలి పిల్లగానికి. దారపోయకపోతే మాది ఇక మా కాయకం మాది మునిగినట్లయితుంది. మా తాతోళ్ళు ముత్తాతోళ్ళు కూడా దీని మీదనే వచ్చిండ్రు, దీని మీదనే బతికిండ్రు, ఒక పేరు సంపాదించుకున్నారు వాళ్ళు.